నమస్తే మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి.
నమస్తే అండి.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన పరిచయం, ధ్యాన అనుభవాలు పంచాల్సిందిగా కోరుకుంటున్నామండి. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
రెడ్డి మంగాదేవి అండి, నల్లూరు. ధ్యానం అంటే ఏంటో మా సత్యనారాయణ గారు వచ్చి మా ఇంట్లోకి వచ్చి చెప్పారండి.
ఓకే.
చెప్తే ఇలా శివాలయంలో పెడుతున్నాము రండమ్మ అందరూ అని అంటేనండి, అన్నీ అదేదో పని మీద అలా కాకపోయినా పట్టించుకునే వాళ్ళం కదండి మేము.
ఉమ్,
కానీ ఈ పక్కనే కొంతమంది వెళ్ళేవారండి, నలుగురు ముగ్గురు వెళ్ళేవారండి.
ఉమ్,
అక్కడ మరి వచ్చేవారో లేదో నాకు తెలియదు కానండి, ఇక్కడ బసవన్న గారు గుళ్ళోనండి, బసవేశ్వర గుళ్ళోనండి పెట్టినప్పుడు అందరూ వెళ్తుంటే నేను వెళ్ళానండి. సర్లే ఇదేంటో చూద్దాం అన్నట్టుగా వెళ్ళానండి.
ఉమ్,
వెళ్తే ఆయన చెప్తూ అది మాకు కొంచెం వినాలనిపించండి, వెళ్ళేవాళ్ళం.
ఉమ్,
అలాగలాగా ఆయన చెప్తూ 41 రోజు అయిపోయాక ఆయన మానేశారండి. శుక్రవారం శుక్రవారం చేసుకోమన్నారు.
ఉమ్,
వేసంకాలం కదా, కొంతమంది సరిగ్గా వచ్చేవారు కాదు, కొంతమంది ఆ టైంకి రాలేక కొంతమంది పడుకుండేవారు. అలాగని ఆయనమ్మ వస్తాం శుక్రవారం శుక్రవారం వస్తే బాగుంటుంది అన్నట్టుగా ఆయన శుక్రవారం శుక్రవారం వచ్చేవారండి. రాను రానమ్మ ప్రతి ఒక్కొక్కళ్ళు ఇంట్లో ఒక్కొక్కళ్ళు పెట్టుకునేవారు.
ఉమ్,
ఇలాగనమ్మా అబ్బాయి గారు బాబుకు బాగాలేదు, ఇలాగ పెట్టుకుంటే బాగుంటుందండి అని ఆయన వచ్చి మళ్ళీ ఇక్కడ చెప్తూ, మళ్ళీ మాకు అందరికీ మళ్ళీ సత్యనారాయణ గారు చౌదరి గారు వచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టుకుందామమ్మా అంటే, సరేలే అండి మనం ఎక్కడన్నా చేసుకుందామండి, ఆరికి బాగుంటమే కావాలన్నట్టుగా మేము వచ్చి ఇక్కడ చేసుకున్నామండి.
ఉమ్, ఉమ్.
ఏట 12 రోజులు అయిందండి.
12 రోజుల నుంచి వస్తున్నారు ధ్యానంలో.
ఇక్కడ 12 మేము వస్తాం 5-6 నెలలు మట్టి వస్తున్నామండి.
5-6 నెలలు.
కాకపోతే ఇక్కడ చౌదరి గారు బాబుకు బాగాలేదంటే మాత్రం ఇక్కడ 12 రోజులు మట్టి ఇక్కడ చేస్తున్నారు.
ఓకే ఓకే. మీకు ఎలా అనిపిస్తుంది ధ్యానంలో కూర్చున్నప్పుడు?
బాగానే ఉందండి, బాగానే ఉంటుంది.
కరెక్ట్గా 5-6 నెలలు అయింది.
ఒక 5-6 నెలలు అవుతుందండి. మే నెల కానించి ఎప్పటి నుంచో స్టార్ట్ అయిందండి మాకు.
ఓకే. ధ్యానంలో రాకముందు మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు వచ్చాక మీలో వచ్చిన మార్పు ఏంటో చూసుకున్నారా?
బాగానే ఉండి. అంటే ఇంటికాడ కొంచెం అంశాల మీద అలాగా కొంచెం మర్యాదగా ఉన్నట్టుగా ఏదో రకంగా ఉండేదండి.
ఉమ్,
ఇంకా వంట చేసుకుని భోజనాలు చేసి ఇంకా ఇలాగ వచ్చేస్తాం, కొంచెం ప్రశాంతంగా ఉంటుందండి.
ఉమ్,
ఏ టెన్షన్ ఉండలేదు. ఇంటికాడ ఉంటే ఏదో ఆలోచనలు టెన్షన్లు కదా ఉండేదండి నాకు.
ఉమ్.
బుర్ర వెళ్తున్నామండి.
పిరమిడ్లు కదా వెళ్తుంటారా ధ్యానంలో? ధ్యానం ఎలా ఉంటుంది మేడం మరి ఇప్పుడు ఇలాగా ఇంట్లో చేసిన ధ్యానంలో పిరమిడ్లో చేసిన ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
ఒకసారి కుదరకపోతే అంటే కుదిరినప్పుడు ఒకసారి వెళ్ళేదానండి, ఒక్కొక్కసారి కుదిరేది కాదండి.
ఉమ్,
అంటే అంత అనుభవం లేదండి నాకు ఇంకానే.
ఓకే
ఏదన్నా ఒక పని మీద ఆగిపోయేదానండి పని అవ్వలేనప్పుడు.
ఓకే. ధ్యానంలోకి రాకముందు వెజ్ తినేవారా మేడం?
అంటే తక్కువండి, మేము వండుకుంటాం తక్కువే. ఆయన కానీ పిల్లడు కానీ ఎప్పుడన్నా వండితే మాత్రం తింటారండి, వండకపోతే ఇంకా అడగరండి.
ఓకే, మరి ఇప్పుడు తింటున్నారా మానేశారా?
మానేసామండి.
మొత్తం అందరూ మానేశారా ఇంట్లో అంతా?
మానేసామండి.
వెరీ
అంటే మా అబ్బు తింటే బయట తింటాడండి, ఇంట్లో ఇంకా వండుతూ మానేసానండి.
వండడం మానేశారు కానీ ఇంకా తినడం అనేది మరి పూర్తిగా ఆగలేదు.
నేను తిన్నాండి.
మీరు కాదు, అదే ఇంట్లో.
ఆ అబ్బు తింటాడండి, ఒకవేళ తింటే కానీ బయట తింటాడండి.
ఓకే.
ఇంట్లో వండలేదని ఏం అడగరండి వాళ్ళు.
ఓకే, మరి ఎంతసేపు చేస్తున్నారు రోజుకి ధ్యానం?
పొద్దున ఉదయం, మధ్యాహ్నం మాట మేము చేసుకుంటే అండి, చౌదరి గారు లేనప్పుడు ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటే ఒక గంట చేసేవాళ్ళమండి. నైట్ అయితే ఒక అరగంట చేసేదాన్ని, తెల్లారగట్టలు మాత్రం ఒక అరగంట అలా చేసుకుంటామండి.
ఏమైనా కనిపించినాయి ధ్యానంలో అనుభవాలు? నాకు ఇది కనిపించింది, అది కనిపించింది అంటూ చెప్తారు కదా, అలా మీకు ఏమైనా కనిపించినాయి?
అంటే ఆయన అంటే పత్రిజీ గారండి, ఆయన మాత్రం స్పష్టంగా రాలేదు. ఆయనలాగా ముసలాయన వచ్చేవాడు.
ఓకే.
ఆయనలాగా వచ్చేవారండి. కన్ను మూడో నేత్రం అంటారు, ఏదో ఒక కన్ను కింద అలాగా ఒకసారి కనిపించిందండి.
మూడో
అంతే అండి, అంతకంటే మనకు అనుభవాలు ఏం కాదు.
ఓకే.
ఈ
ఉయ్యాల జంపాల పిరమిడ్కి వెళ్ళారా?
వెళ్ళామండి, ఒకసారి వెళ్ళామండి.
ఓకే, అక్కడ ధ్యానం చేశారా?
చేసుకున్నామండి.
ఎలా అనిపించింది అక్కడ పిరమిడ్లో?
బాగానే ఉందండి. అప్పటికి ఇంకా అప్పటికి కొత్త అండి, అక్కడికి వెళ్తాం, ఒకసారి వెళ్ళానండి.
మరి శాకాహార ర్యాలీలకి అది వెళ్ళారా? అసలు వెళ్ళలేదు ఇప్పుడు దాకా?
ఇంకా వెళ్ళలేదండి.
ఓకే, మరి మొక్కలు అవి పెంచుతూ ఉంటారా మీరు?
పెంచుతామండి. అంటే మాకు పెద్దగా లేదండి, ఏదో ఒకటి రెండేసి మొక్కలు వేస్తాం తప్ప ఇంకా వేయడానికి చోటు లేదండి.
మరి ఇప్పుడు ఆ చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం లాంటివి చేస్తున్నారు కదా, అట్లా చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
బాధేస్తుందండి. ఇంకా మాకు ఏ మొక్కలు వేత్తమే తప్ప ఇంక కొడతామన్నది ఏమి ఉండదులేండి.
ఓకే అండి, వెరీ నైస్ అండి. ఓకే మేడం, మీరు ఇంకా మంచి ధ్యాన స్థితికి ఎదగాలని మా ఛానల్ తరఫు నుంచి కోరుకున్నాను. మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు thank you.
సరే, thank you.